diwali special కొబ్బరి బూరెల్ని అసలు వంటరాని వారు చేసినా సరే పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి, నేను చెప్పే కొలతలతో కనుక చేస్తే. శుభ్రంగా కడిగి 24 గంటలు నానబెట్టుకున్న స్టోర్ బియ్యంలో నీరంతా తీసి 10 నిమిషాలు ఆరనిచ్చి మిక్సీ లేదా మరపట్టించుకుని జల్లించుకుని ఇలా ఒత్తి పెట్టుకోవాలి. కేజీ బియ్యానికి 600 గ్రాముల బెల్లంలో కొంచెం నీళ్లు పోసుకుని కరిగించుకుని వడకట్టుకుని పాకం పట్టుకోవాలి. పాకాన్ని నీళ్లలో వేస్తే గడ్డలా అవ్వాలి, కానీ బయటికి తీస్తే గడ్డలా ఉండకుండా ఉంటే పాకం రెడీ అండి. దీనిలోకి కొంచెం ఇలాచీ పొడి, ఒక కొబ్బరికాయ తురుము వేసుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పాకాన్ని పొయ్యి మీద నుండి దింపి కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా లూజ్గా ఉండేలా పిండి కలుపుకుని పైన నెయ్యి వేసుకుని మూత పెట్టుకోవాలి. బూరెలు వండడం కోసం 100% pure double filtered Freedom groundnut oil అయితే యూస్ చేస్తున్నా అండి. నేచురల్ యాంటీ ఆక్సిడెంట్స్ తో పాటు ముఫా అండ్ ఒమేగా 6 వల్ల మన కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టి నిమ్మకాయ సైజంత పిండి ముద్దని మరీ పలుచగా కాకుండా మందంగా ఒత్తుకుని నూనెలో వేసుకోవాలి. ఒక బూరెను వేసి పైకి తేలిన తర్వాత మాత్రమే ఇంకో బూరెను వేయాలి. అంతేనండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.